మొన్న నవంబర్ 16వ తారీఖు సార్, అంటే 16 రోజులు అయింది. నవంబర్ 16 ఈనాడు దినపత్రిక రాసింది సార్, రెచ్చిపోతున్న రేషన్ మాఫియా.
అవును, వాళ్ళు అంటే ప్రియాంబుల్ లాగా ముందు రాస్తారనమాట వీళ్ళు.
దాంట్లో వాళ్ళు రాసి దాంట్లో వాళ్ళే చెప్పారు సార్, కార్డుదారులకు ఇవ్వకుండా నేరుగా నల్ల బజారుకే. రేషన్ మాఫియా అక్రమాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి, చివరికి కార్డుదారులకు పంపిణీ చేయకముందే బియ్యాన్ని నల్ల బజార్లకు తరలిస్తున్నారు. బియ్యం కావాలని ఎవరిని అడిగితే వచ్చే నెలలో తీసుకోమని చెబుతున్నారు. ఇందాక మనకు కాలర్ మాట్లాడారు, బియ్యం ఇవ్వట్లేదు.
అవును, అనంతపురం
అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే ఇంటింటి దగ్గరికి వెళ్ళేది, ఏదైనా చిన్న గల్లీలో వెహికల్ పట్టదనుకుంటే ఆ గల్లీ దగ్గరికి ఆగి వాళ్ళందరికీ చెప్పి అనౌన్స్ చేసి రమ్మనేవాళ్ళు.
ఇంటికి తీసుకెళ్ళి.
ఎందుకంటే కొన్ని గల్లీలో చిన్న దాంట్లో పట్టవు కాబట్టి వెహికల్స్.
అవును అవును
సో అట్లా ఇంటింటికి వెళ్ళి రేషన్ అందించారు. సో ఇప్పుడు ఆ రేషన్ లేదని చెప్పి సాక్షాత్ ఈనాడు పేపర్ రాసింది.
అవును.
రాసి మాఫియాకు సహకరించే ఆయా మండలాల్లోని ప్రజాప్రతినిధులు, అధికారులకు నెలకు 5 లక్షలు చొప్పున ముట్ట చెబుతున్నారు, కోటి రూపాయలు చొప్పున అడ్వాన్సులు ఇస్తున్నారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు జిల్లా వరకు 90% ప్రాంతాల్లో రేషన్ మాఫియా తన అద్దు అదుపు లేకుండా వ్యవహరిస్తుంది. ఎప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన 5 నెలల తర్వాత
అంటే దీని వెనక ఒక ఆలోచన ఏమంటే రేషన్ ఎత్తేయాలనే ఆలోచన కూడా కుట్ర కోసం ఇదన్నీ కూడా రాస్తున్నారా అనేది కూడా ఒకటి ఉంది.
సార్ వాళ్ళకు ఒక ఇంటెన్షన్ ఉంటుంది. ఆ ఇంటెన్షన్ ఉండేటప్పుడు దాని ముందు ప్రజల్లోకి వేరే రకంగా తీసుకెళ్తారు.
అవును, తీసుకెళ్తారు.
అంటే ఇప్పుడు రేషన్ని కట్ చేయాలి, ఎందుకంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా పూర్తిగా ఇవ్వట్లేదు, కొంత స్టేట్ గవర్నమెంట్ దాదాపు 80 లక్షల కార్డులకి అంతగా భరించాల్సి వస్తుంది.
అవును అవును అవును
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాలు వెళ్ళినప్పుడు అడిగారు, అయ్యా మేము రేషన్ భరించాల్సి వస్తుందని.
అవును.
అది ఎత్తేసేటటువంటి ప్రక్రియ. అందుకని ఐవైఆర్ఎస్ కాల్స్ అసలు పథకాలే లేకుండా మేము ఇప్పుడు మీకు కొత్త Chandrababu నాయుడు గారు ఒకటి పథకాలు అందుతున్నాయో లేదో ఐవైఆర్ఎస్ కాల్స్ ద్వారా తెలుసుకుంటాడంట. అరే ఏమన్నా నువ్వు పథకం ఇస్తేనే కదా, ఏమన్నా పథకం ఇచ్చావా? పెన్షన్ అనేది ఆన్ గోయింగ్ స్కీము, అది రెగ్యులర్గా లేదు.
అదే కొత్తగా ఇచ్చింది కాదు.
అది కూడా 2 లక్షల మంది కట్ చేసి 66 లక్షల మంది ఉండేది 64 అయింది. ఇంకో 2 నెలలు పోతే 60 లక్షలు అయింది.
అంటే ఇప్పుడు ఫోన్ చేసి మీకు మహిళా శక్తి ఏంటి, మీకు ఇంటింటికి 1500 వస్తున్నాయని అడుగుతారా?
అమ్మ వందనం వస్తుందా, ఉచిత బస్సు అందిందా?
తల్లికి వందనం కింద మీ ఇంటింటికి 15,000 వస్తుందా, ప్రతి బిడ్డకి ఇస్తున్నారని అడుగుతారా మీరు?
అది రికార్డ్ చేయాలి సార్. ఆ ఫోన్లు వచ్చినప్పుడు కాలర్స్ని కూడా ఎవరైతే మనకు కాల్స్ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా ప్రశ్నించాలి.
అవును
ప్రశ్నించి ఆ రికార్డ్ చేసి బయటకు వదిలితే కనీసం ఈ ప్రభుత్వానికి బుద్ధి అన్న వస్తుంది, ఇంకోసారి కాల్స్ అన్న చేయకుండా ఉంటారు. లేదా ఏమి ఇచ్చారని కాల్ చేస్తున్నారు సార్. ఇప్పుడు రెచ్చిపోతున్న రేషన్ మాఫియా అని రాశారు కదా సార్, ఇదిగోండి సార్, ఇది పిఠాపురం సార్.
అవును. పిఠాపురంలో కూడా జరిగింది.
సాక్షాత్తు పిఠాపురంలోనే Pawan Kalyan నియోజకవర్గంలోనే ఏదైతే గొల్లప్రోలు మండలం సంబంధించినటువంటి గొల్లప్రోలు మండలం దుర్గాడ, చేబ్రోలు, పిఠాపురం మండలం పత్తిపాడు ఇవన్నీ ఏదైతే రేషన్ మాఫియా జరుగుతుందని పత్రికలో రాశారు ఆంధ్రప్రభ.
అవును
మరి మీ నియోజకవర్గంలోనే రేషన్ మాఫియా జరుగుతుంటే నువ్వు ఆడుకు వెళ్ళి ఆరేడో పట్టుకున్నా ముందు నీ నియోజకవర్గంలో కంట్రోల్ చేయాలి కదా.
అవును.
నీ నియోజకవర్గంలో నువ్వు కంట్రోల్ చేయలేనాడు నేను అక్కడికి వెళ్ళి రేషన్ మాఫియాని అడ్డుకుంటా, అడ్డుకో. నీ
రైట్, ఓకే. రేషన్ మాఫియా అదంతా కూడా ఇదేదో Chandrababu గారి కోసం చేశాడా, లేకపోతే తనకి పవర్ ఉంది నేను లోకేష్ సమానమే, లేకపోతే నేను Chandrababu సమానం అని చెప్పుకోవడానికి చేశాడా, తెలిసి తెలియక చేశాడా, ఇవన్నీ ఒక ఆస్పెక్ట్ అయితే ఇప్పుడు ఈ కేసులో ఎట్లా ఎదుర్కొంటారు? ఈ కేసుకి సంబంధించి మీరేమన్నా చెప్తారా?
సార్ అసలు వాళ్ళు పెట్టిన కేసు అనేది అక్కడ నిలబడదు, పాయింట్ నెంబర్ 1. ఎందుకంటే ఇది సార్ వేధించడం అనేది కామన్ నడుస్తుంది సార్.
కాదుగా, ఈ లోపు వేధిస్తారు కదా, రమ్మని, విచారణకు రమ్మని, అదని ఇదని.
సార్ చెప్పట్లా వేధించడం అనేది కామన్ ఈ ప్రభుత్వంలో వేధించడం అనేది. ఎందుకంటే ప్రశ్నిస్తే ఇప్పుడు అది సినిమాలో వస్తున్న దెబ్బలు పడతాయి మామ, దెబ్బలు పడతాయి రాజా అని ఏదో పుష్ప 2లో వస్తున్నట్టు మీ మీద కేసులు పడతాయి మామ, కేసులు పడతాయి రా, కేసులు పడతాయి, ప్రశ్నించద్దు ఈ ప్రభుత్వాన్ని అని వాళ్ళు డైరెక్ట్గానే చెప్తున్నటువంటిది.